Welcome to TV24News. రూపెనగుంట్ల గ్రామంలో లీగల్ అవగాహన శిబిరం జరిగింది. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు, బాల్య వివాహాల అనర్థాలు, భార్యాభర్తల వివాదాలు, ఆస్తి తగాదాలు, రోడ్ల ప్రమాదాలపై న్యాయ అవగాహన కల్పించారు. చిన్న వయసులో వివాహాలు ఆరోగ్యానికి హానికరమని తల్లిదండ్రులను చైతన్యపరిచారు. ఆస్తి తగాదాలు కుటుంబ బంధాలను దెబ్బతీస్తాయని వివరించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వల్ల ప్రమాదాలు పెరుగుతున్నాయన్నారు. కుల వివక్ష చట్టరీత్యా నేరమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు senior civil judge N Lavanya, bar association secretary Ramineni Prasad, MRO Pullarao, SI C Suresh తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా మీ వంతు సహాయం చేయండి. అదే మా ఉపయోగం, మా ముఖ్య ఉద్దేశం. అంతేకాని ఇంకా వేరే ఏమి కాదండి. మీకు ఏమన్నా ఎప్పుడైనా న్యాయ సహాయం కావాలంటే మీ నేషనల్ లోక్ అదాలత్ ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుంది. లీగల్ సర్వీసెస్ వాళ్ళు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. మీరు వాళ్ళు సంప్రదించారంటే మీకు చక్కగా మీ కేసెస్ గురించి ఏమన్నా, I mean అంటే లాయర్లు పెట్టుకునే స్తోమత లేని వాళ్ళకి మాత్రమే, డబ్బులు ఉండి లాయర్లు పెట్టుకోగలిగిన వాళ్ళకి ఎలాంటి ఫ్రీ సలహాలు ఇవ్వరండి. ఓన్లీ పూర్ పర్సన్స్కి మాత్రమే అండి. మీరు ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్ఐ గారు మాట్లాడతారు.
గౌరవించి మీరు తీసుకునే నిర్ణయాల కాలంలో వాళ్ళ అభిప్రాయాన్ని మీరు ఎప్పుడైతే స్వీకరించి వాళ్ళ అభిప్రాయం ప్రకారం మీరు చేయగలుగుతారో అది భాగస్వామ్యపు హక్కు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు 10th class అయిపోయి ఇంటర్మీడియట్ చదువుతున్నారు. మీరు వాళ్ళని ఎంపీసీలో జాయిన్ అవ్వమని చెప్తారు. ఒకవేళ వాళ్ళు మ్యాథ్స్ ఏదన్నా వీక్ అనుకోండి, అప్పుడు నేను బైపీసీలోనో లేకపోతే ఏదైనా సోషల్ సబ్జెక్ట్లో జాయిన్ అవ్వమని అంటారు. అప్పుడు మీరు ఆ విషయం మీద మీరు వాళ్ళతో మాట్లాడి ఎందుకు వాళ్ళ ఆ విషయం మీద అంటే ఆ సబ్జెక్ట్ ఎందుకు తీసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ కనుక్కొని వాళ్ళు చెప్పిన యొక్క మాటకు మీరు కట్టుబడి ఆ యొక్క నిర్ణయాన్ని వాళ్ళకి ఇచ్చే విధంగా మీరు ఉండాలి. అలా కాకుండా లేదు మీరు ఎంపీసీలో జాయిన్ అవ్వాలి అంటే వాళ్ళు పలానా ఏళ్ళ తర్వాత ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవుతారు, తప్పకుండా ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్ ఉన్నారు కాబట్టి. ప్రతి విషయంలో కూడా. అలాగే లైంగిక అత్యాచారాలు జరిగినప్పుడు కూడా పిల్లల విషయంలో ఏదైనా మనం చెప్తుంటే మీరు వినాలి. వినకుండా వదిలేసారనుకోండి, ఆ లైంగిక అత్యాచారం కాస్త రేపు వాడు మర్డర్ చేసేదాకా వెళ్ళిపోతాడు. అదే ఇప్పుడు చెప్పిన పిల్లలు ఏ విధంగా మనం చెప్తున్నారు, అదే అప్పుడు ముందుగానే విన్నాం అనుకోండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అర్థమైందా? ఇదే భాగస్వామ్యపు హక్కు లేదా పాల్గొనే హక్కు. ఈ నాలుగు హక్కులు భారతదేశం మన పిల్లలందరికీ కల్పించింది. ఓకే సార్. తర్వాత కొన్ని యాక్ట్లు ఉన్నాయి. ఇందాక మీకు చెప్పాను కదా, బాలలు ఎవరు స్వాధీనం చేయండి.
అధికారులకు నా నమస్కారాలు. రూపెనగుంట్ల గ్రామ ప్రజలకు.
నా నమస్కారాలు. ఇప్పుడు మన జడ్జి గారు, ఎస్ఐ గారు, చైల్డ్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఆఫీసర్ గారు మీకు చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పారు. అయితే ఈ మధ్య కాలంలో మన హరిజన కాలనీ కానీ గిరిజన కాలనీలో కానీ ఎన్నో బాల్య వివాహాలు జరుగుతున్నాయి. మీకు తెలుసు అన్నమాట, ఫలానా అమ్మాయికి 15 ఏళ్ళు, 14 ఏళ్ళు, 11 ఏళ్ళు పెళ్లి చేస్తున్నారని. మాకెందుకులే, వాళ్ళ కుటుంబం ఎడిపోతే మాకెందుకు అన్నట్టుగా మీరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక 2-3 నెలల క్రితం దేచవరం గ్రామంలో ఒక 15 ఏళ్ల అమ్మాయికి మ్యారేజ్ జరుగుతుందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే వెళ్ళి మ్యారేజ్ రేపు అనగా ఈరోజే మేము యాక్షన్ తీసుకొని నర్సరావుపేటలో కళ్యాణ మండపం నిర్వాహకులకు కూడా చెప్పి ఆ మ్యారేజ్ ఆపించడం కూడా జరిగింది. ఆ పెద్దల్ని, అమ్మాయి పెద్దల్ని, అబ్బాయి పెద్దల్ని పిలిపించి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి వాళ్ళకి చట్టాలు, కేసులు, జైలు శిక్షల గురించి చెప్పి మ్యారేజ్ ఆపించడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు చైల్డ్ అంటే బాల్య వివాహాలలో వయసు కూడా 15 ఏళ్ళు, 20 ఏళ్ళు మధ్య గ్యాప్తో కూడా పెళ్లి చేస్తున్నారు. 45 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ అబ్బాయి కూడా 15, 16 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మాయిని ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా ఆ రకంగా గ్రామంలో జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటిదైనా సరే బాల్య వివాహాలు జరుగుతున్నా సరే మా దృష్టికి తీసుకొని రావచ్చు. తర్వాత ముందస్తు గర్భధారణ, చాలామంది అంటే మా అమ్మమ్మ వాళ్ళందరూ 15 ఏళ్ళకే, 13 ఏళ్ళకి, 14 ఏళ్ళకే డెలివరీ అయ్యారు, కన్నారు అనేసి అంటూ ఉంటారు. కానీ అది రాంగ్ అన్నమాట. ఆ కాలంలో జరిగిపోయింది. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలో 18, 19, 20, 21 సంవత్సరాల తర్వాతనే వాళ్ళు గర్భధారణ చేస్తేనే మనకి దానివల్ల వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మీ గ్రామంలో కనుక ఎలాంటి విషయాలు జరిగినా సరే మా దృష్టికి, తహసీల్దార్ దృష్టికి, తర్వాత మా ఎస్ఐ గారి దృష్టికి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకు.